హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో అసైన్డ్ భూములపై పునఃపరిశీలన, చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాము. ఇక 5,74,908 ఎకరాల అసైన్డ్ భూములపై పునఃపరిశీలన, సీఎం చంద్రబాబు. ఇక ఏపీలో గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్లో ఉంచిన 5,74,908 ఎకరాల అసైన్డ్ భూములపై పునఃపరిశీలన చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్, రాజకీయ బాధితులు, స్వతంత్ర యోధులు, 1954కి ముందు అసైన్డ్ అయిన వాళ్ళ భూములను 22A నుంచి తొలగించాలి. అనుమతులు లేని 430 రియల్ వెంచర్లలోనే 15,570 ప్లాట్లకు యూజర్ ఫ్రెండ్లీ రిజిస్ట్రేషన్లు చేయించాలి. ఇక 2.77 కోట్ల క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆధార్తో అనుసంధానించాలి అని సూచించారు.